ఒక అడవిలో అన్ని జంతువులు ఆనందంగా కలిసి జీవించేవి. ఆ అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతికి పేరు చెకు. చెకు చాలా తెలివైన కోతి. చెట్టుపైన దూకటంలో, పండ్లు తీసుకురావడంలో, పిల్ల జంతువులతో ఆడడంలో అందరికన్నా ముందుండేది. అందుకే ఇతర జంతువులంతా చెక్కుని మెచ్చుకునేవారు. అయితే కాలక్రమేణా చెక్కు లోపల గర్వం పెరిగింది. నాకు మించిన తెలివి ఎవరికీ లేదు. నేను చెప్పే మాటే అంతిమం అని అంతర్లీనంగా భావించసాగింది. ఒక్కరోజు అడవిలో ఉన్న జంతువులన్నీ ఒక పెద్ద పండుగకి సిద్ధమయ్యాయి. ఆ పండుగలో ప్రతి జంతువు ఏదో ఒక వినోద కార్యక్రమం చేయాలి. ఎలుగుబంటి నాట్యం చేస్తానన్నాడు, కాకి పాట పాడతానంది. చెక్కు మాత్రం అన్నదిగదా, నా ప్రదర్శనకు ముందు తర్వాత ఇంకెవరిని చూడనక్కర్లేదు. నా ప్రదర్శనకే పండుగ ముఖ్యం. అంతేకాదు, ఇతర జంతువుల ప్రాక్టీస్లను మధ్యలో ఆపేసి తన షోకి రంగస్థలాన్ని ఆక్రమించేసింది. అందరికీ కోపం వచ్చింది. కానీ ఎవరూ చెక్కు మీదకి తిరుగుబాటు చేయలేదు. ఎందుకంటే ఆమె చాలా చురుకైనదని అందరికీ భయం. పండుగ రోజు వచ్చింది. చెక్కు తన ప్రదర్శన మొదలుపెట్టింది. చెట్ల మీద తిరుగుతూ చకచకా జంపులు వేస్తోంది. కాని ఒక్కసారిగా చెట్టు కొమ్మపై పరిగెడుతున్నప్పుడు ఆమె కాలు జారి నేలపై పడిపోయింది. గాయమైంది. అందరూ చూస్తున్న కళ్ళ ముందే ఆమె నొప్పితో అరవడం మొదలుపెట్టింది. ఎలుగుబంటి, కాకి, ఎలుక అందరూ కలిసి చెక్కును ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆమెకు వైద్యం చేశారు. కోలుకున్నాక చెకు ఎంతో సిగ్గుతో తల వంచి మాట్లాడింది. నేను మిమ్మల్ని అహంభావంతో చూసినందుకు నన్ను క్షమించండి. నిజమైన ప్రతిభ అనేది వినయంతో పాటు ఉండాలి. ఒక్కరు కాదు, మనందరితో కలిసి పనిచేస్తేనే నిజమైన విజయాన్ని పొందగలుగుతాం. ఆ దినం నుంచి చెక్కు చాలా మారింది. మిగతా జంతువులను గౌరవించటం ప్రారంభించింది. ఇకపై ఎప్పుడూ తాను ఒంటరిగా కాకుండా అందరితో కలిసి కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకుంది. నీతి: గర్వం మనల్ని అధోగతికి నెట్టవచ్చు. వినయం, సహకారం మరియు గౌరవం ఉంటేనే నిజమైన ప్రతిభ వెలుగులోకి వస్తుంది.